జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో హో రామా, నేను మరణించినా సరే నీ కార్యము మాత్రము ఆగదు సుమా, నీ కార్యము చక్కగా నెరవేరుతుంది రామా. హో రామా, నేను నా వంశాన్నంతటిని కూడా నాశనం చేశాను, మహాపాపము చేశాను. ఇక నేను బ్రతికి ఉండడానికి ఏమాత్రము అర్హుడను కాను రామా. ఇక నన్ను చనిపోనివ్వవా రామా. ఈ రకంగా సుగ్రీవుడు అన్న కోసమని దుఃఖిస్తూ శ్రీరామచంద్రుడితో ఆర్తితో మాట్లాడుతూ ఉంటే ఆ సుగ్రీవుడి మాటలు వినేసరికి రాముడు కూడా సంజాత బాష్ప పరవీరహంత, రాముడు కూడా కన్నీరు కారుస్తూ ఉన్నాడు. రామో ముహూర్తం విమనా బభూవ, ఒక్క క్షణం శ్రీరామచంద్రుడు ఏమీ మాట్లాడలేకపోయాడు. శ్రీరామచంద్రుడు మనసులో చాలా బాధపడుతూ ఉన్నాడు. రాముడు ఆ బాధతో తారను చూశాడు. తార కూడా రాముడినే మాటిమాటికి చూస్తోంది. రాముడిని చూస్తూ తార దుఃఖిస్తోంది. అప్పుడు క్షితి క్షమావాన్, భూదేవి అంతటి క్షమాగుణము కలిగిన శ్రీరామచంద్రుడు భువనస్య గోప్తా, లోకానికంతటికీ రక్షకుడైనటువంటి రామభద్రుడు తనను జాలిగా చూస్తూ ఉండేటటువంటి తారను చాలా గౌరవంగా ఆదరముతో చూస్తూ ఉన్నాడు రాముడు. తార వాలిని కౌగిలించుకొని ఏడుస్తోంది. ఇతరమైన వానరులందరూ వచ్చి తారను మెల్లిగా లేవనెత్తే ప్రయత్నము చేస్తూ ఉన్నారు. కానీ తార దుఃఖిస్తూ రాముడినే చూస్తోంది. ధనుర్బాణములు చేతిలో ధరించినటువంటి శ్రీరామచంద్రుడిని చూస్తోంది. స్వతేజస సూర్యమివ జ్వలంతం, సూర్యునిలాగా ప్రకాశిస్తూ ఉండేటటువంటి రామభద్రుణ్ణి చూస్తోంది తార. అద్భుతమైనటువంటి రాజలక్షణములతో ఉన్నటువంటి సుందరమైన విశాలమైన నేత్రములు కలిగిన రామభద్రుణ్ణే చూస్తోంది తార. ఇంద్రునికి సాటి అయినటువంటి శ్రీరాముడిని చూస్తోంది తార. ఈ సృష్టిలో ఎవ్వరికీ భయపడనటువంటి మహాపరాక్రమవంతుడైనటువంటి శ్రీరామచంద్రుడిని చూస్తోంది తార. చూసి జగామ తారా పరివిహ్వలంతి, రాముడి దగ్గరకు వెళ్ళింది తార.
ఒకే ఒక్క బాణముతో తన భర్తను చంపిన రాముని మీద చాలా కోపముగా ఉంది తార. అట్లాంటి కోపముతో రామ సన్నిధానానికి చేరుకుంది తార. తార రాముడు తన భర్తను వాలిని చంపాడు కదా అనే కోపముతో రాముడి దగ్గరకు వస్తోంది. తార రాముడి దగ్గరికి రాగానే శ్రీరామచంద్రుడిలో ఉండేటటువంటి దివ్యమైన కళ్యాణ గుణముల ప్రభావము చేత తార రామ సన్నిధానానికి చేరుకోగానే ఆ తారలో ఉండేటటువంటి కోపమంతా తొలగిపోయింది. హాయిగా ప్రశాంతమైనటువంటి మనస్సుతో, భావనలతో ఆ తార రామచంద్రుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తోంది. హో రామా త్వం అప్రమేయశ్చ, రామా నిన్ను వేదాలు కూడా వర్ణించలేవు కదా తండ్రి. దురాసదశ్చ, హో రామా నువ్వు మహామహిమాన్వితుడవు కదా తండ్రి. మనస్సు చేత కూడా ఊహించలేనంతటి దివ్య కళ్యాణ గుణములు కలిగిన వాడివి నువ్వు కదా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.